మంచిగా సేవాదారు కేశవ, ఎర్ర కేశవ.
ఓకేనా?
ఇంకెవరు అద్దా?
హీరో
ఎంత?
ఓకే, నాకు ఇది సరిపోతుంది. పెద్ద చీర. ఓకే, నమస్కారం.
రంగారావు రేయండి. వేసండి.
రండి రండి రండి.
ఆత్మ పట్టుకో.
రాజుగారు ఏమండి? ఇచ్చోండి, ఒకసారి ఇచ్చోండి.
కేశవ,
ఫోటోలు తీయే, ఫోటోలు తీరా.
మేము కనపడలేదు ఆలోచించారు.
కనపడుతుంది, మీరు మీడియాలో కనపడాలి.
మనసున్న మనిషి, మనసున్న మనిషి.
రాజు గారు
జిల్లా ముస్లిం మైనార్టీ ప్రెసిడెంట్ అండి ఈయన, జహాంగీర్ గారు.
Okay sir.
అందరం పక్క వాళ్ళు మెండిగా ఉంటాం.
మంచి స్పీడ్గా ఉందండి. భోగరాజు అంటే మంచి మంచి యాక్టివ్ పర్సన్ వైఎస్ఆర్సీపీలో.
సింగిల్ సింగిల్ అన్నా జాగా.
చదివినందుకు నా సొంత డబ్బులు హై స్కూల్కి 4 రూములు కట్టించాను. అందుకనే ఓల్డ్ స్టూడెంట్స్లో
చిన్నప్పటి నుంచి
అందరూ మా డైలాగ్ వాడతారు, సింగిల్ సింహంగా వస్తుంది, సింగిల్గా వస్తుంది, పందులు మాత్రమే గుంపుగా వస్తాయని. నేను వాళ్ళతో పందుల్లో మాత్రం పోల్చను కానీ, పందులతో మాత్రం పోల్చను కానీ వాళ్ళు మనుషులే. కాకపోతే కౌరవుల్లాగా వస్తున్నారు, మా నాయకుడు అర్జునుడిలాగా వెళ్తున్నాడు, అర్జునుడిలాగా వెళ్తున్నాడు, వాళ్ళు కౌరవుల్లాగా వస్తున్నారు. ఎంతమంది వచ్చినా ఆయన చెప్పింది కృష్ణుడి లాంటి ప్రజలందరూ ఉన్నారు సలహాలు ఇవ్వడానికి, ఆదరించడానికి. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని కాపాడే బాధ్యత మహిళామణులు ఉంటారు. ఎంతమంది పొత్తులు వచ్చినా సరే. బీజేపీ కామెంట్ అంటే కామెంట్ కాదు, ప్రజల్లో ఉన్న నాడి. బీజేపీని ఎందుకు కలుపుకుంటున్నాడంటే పైన బీజేపీ వస్తుందన్న భయంతో కాంగ్రెస్ ఎలాగా ఒక చేతు జేబులో పెట్టుకున్నాడు కర్ణాటకలో ప్రసారం చేసి. అదేవిధంగా శర్మిలతో పొత్తులో ఉన్నట్టు ఉంటున్నాడు, ఈ రేవంత్ రెడ్డితో ఉన్నాడు. ఇక బీజేపీని కూడా ఈ జేబులో పెట్టుకుంటే రేపొద్దున్న కాలాపు కాలాల్లో ఓడిపోయినా రాజమండ్రిలాగా సెంట్రల్ జైల్లో ఉండవసరం లేదు. ఖచ్చితంగా ఊసలు కనపడుతున్నాయి చంద్రబాబు నాయుడు గారికి. ఓడిపోయినా పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది బీజేపీతో పొత్తు పెట్టుకుంటే. ఎందుకంటే మైనార్టీస్ క్రిస్టియన్ ఓటింగ్ పోతుందని తెలిసి, ఓడిపోతామని తెలిసి కూడా ఈయన జైలు జీవితం కోసం పార్టీని అమ్మేసుకుంటున్నాడు. రామారావు గారి ఆశయాల్ని తొంగలో తొక్కుతున్నారు, బీసీ యొక్క ఆశయాల్ని తొంగలో తొక్కుతున్నారు ఈయన స్వార్థం కోసం చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ గారు ఈయనతో పొత్తు కట్టడం అంటే ఒకసారి ఆలోచించాలి. కాపు కార్పొరేషన్ ద్వారా విదేశీ విద్య అని చెప్పి ఆ రోజు కాపులకి న్యాయం చేస్తానని చెప్పి ఎవరైతే కాపు కార్పొరేషన్ 10 లక్షల రూపాయలు విదేశీ విద్య ఇస్తే దాంట్లో 4 లక్షల రూపాయలు కార్పొరేషన్ సంబంధించిన ఏదో జన్మభూమి కమిటీలకు సంబంధించిన వాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ నిధులు, బీసీ కార్పొరేషన్ నిధులు దోసుకున్నారు. అందుకని పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. ఆయన వచ్చినా బీజేపీ వచ్చినా వాళ్ళ పొత్తుల్లో భాగంగా రేపటిలోనే ఈ నెలాఖరికి అంటున్నారు. ఈ నెలాఖరులోపు బీజేపీ ఎటు చెప్పిద్దో తెలియదు కానీ నాకు తెలిసిన కుక్కలు సింపిన ఇస్తర్లాగా చేస్తే హాయిగా మేము సింగిల్గా ఒక బకెట్లో సద్దన్నం తిని పరిగెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగి అవలోగా గెలిచి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ సుభిక్షంగా సంక్షేమ పథకాలతో పరిపాలిస్తామని తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీలో 22 సంవత్సరాలు ఆ పార్టీకి రామారావు గారు, ఎన్టీ రామారావు గారు బీసీలు నా దైవం అని చెప్పబట్టే ఆ పార్టీ మీద ఆయన మీద ఇంట్రెస్ట్తో ఆ పార్టీలో సేవ చేసుకుంటూ కైకలూరు నియోజకవర్గంలో ఎప్పుడూ గెలవని తెలుగుదేశాన్ని 83 నుంచి గెలవని తెలుగుదేశాన్ని 2009లో నాయకులు ఎవరూ లేకుండా ఆ రోజు ఒక బీసీ అభ్యర్థిగా గెలవడం జరిగింది. అంటే పార్టీ ప్రకారం అయితే కనుక ఎప్పటి నుంచో పార్టీ ఉంది రామారావు గారి దగ్గర నుంచి, అక్కడ పార్టీ గెలవలే, ఒక బీసీ అభ్యర్థిగా గెలిచాను, దానికి పార్టీ తోడు కూడా ఉంది, ఒక బీసీ అభ్యర్థిగా గెలిపించారు. ఆ విధంగా నేను మళ్ళీ 2014లో అధికారం వచ్చేటప్పటికి మాత్రం బీసీలకి ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అధికారం వచ్చేటప్పటికి ఆ సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి నా మీద ఓడిపోయిన కామినేని శ్రీనివాస్ని పెట్టి గెలిపించుకున్నారు. ఆ విధంగా గెలిపించిన తర్వాత పార్టీని తొంగలో తొక్కారు కామినేని శ్రీనివాస్. తొంగలో తొక్కి తెలుగుదేశం పార్టీని మళ్ళీ 2019 ఏదైతే 19కి ముందు బీజేపీ పొత్తు విడిపోతే మళ్ళీ పోటీ చేయకుండా పారిపోయాడు. పారిపోయిన తర్వాత మళ్ళీ ఎవరు దిక్కంటే ఎవరైతే బీసీ అనగదొక్కబడిన బీసీ 2009లో సిట్టింగ్ ఎమ్మెల్యే తీసేసిన ఈ జయమంగళ వెంకటరావు మళ్ళీ బలిపశువుగా దొరికాడు. ఓడిపోతానని తెలిసి కూడా నన్ను మళ్ళీ నామినేషన్ వేసి నా ఉన్న ఆస్తులన్నీ అమ్మించారు. మళ్ళీ అయినా పార్టీని కాపాడుకుంటా 23 వరకు కూడా, ఫిబ్రవరి వరకు కూడా పార్టీని కాపాడుకుంటా వచ్చాను తెలుగుదేశానికి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంత పెద్ద గాలిలో కూడా జయమంగళ వెంకటరమణ ఒక బీసీ అభ్యర్థి కేవలం 8,000 ఓట్లతోనే ఓడిపోయాడు. రాష్ట్రం అంతా 30-40 ఓట్లతో మనం ప్లస్లో వస్తే అటువంటి నాయకుడు అక్కడ కాదు, ఒక బీసీ అభ్యర్థి ఇక్కడ ఉండాలని మహానేత ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి, స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి గుణాలు ఉన్నాయి కాబట్టి అటువంటి గుణాలు కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ బిడ్డ అక్కడ కాదు ఇక్కడని ఒక యేసుప్రభుల సొంతం చేర్చుకున్నాడు. ఎమ్మెల్సీ ఇచ్చి నువ్వు సేవ చేసుకో అని పార్టీలో చేర్చుకుని సేవ చేశారు కాబట్టి ఆ రోజు ఏదైతే ఉందో అనదొగ్గబడ్డ బీసీని ఈరోజు బీసీలకి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి మొట్టమొదటిగా నన్ను హక్కును చేర్చుకుని ఎమ్మెల్సీ ఇచ్చాడు. అందుకు కారణమైన నా నియోజకవర్గ ప్రజలు, ఇప్పుడు నా ఆకివీడులో ఈ రోజున్న నా పాత అభిమానుల యొక్క ఒక రికమెండేషన్, ఒక సర్వే, వాళ్ళ యొక్క చూపించిన ప్రేమ వలన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. అందుకనే ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, నా మీద అభిమానం చేసిన ప్రజానికానికి, నాయకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే కొల్లేరు, దెందులూరు, ఉంగుటూరు, ఉండి 4 నియోజకవర్గాలు, ఏలూరు రూరల్తో కలిపి 5 నియోజకవర్గాల్లో ఉన్నాయి, 2 పార్లమెంట్లో. సామాజిక వర్గం, కొల్లేరు సామాజిక వర్గానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ఎనానమస్గా ఓటేయించాం ఆ రోజు. అదేవిధంగా ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నాను, వచ్చేది మన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. ఎందుకంటే ఆసరా కానీ ఇవన్నీ కూడా చేదోడు ఇవన్నీ పథకాలే కాకుండా ఆయన మంచితనం, కరోనా సైతం లెక్క చేయకుండా యేసుక్రీస్తులాగా ఆపదలో ఉన్న ప్రజలకి, ఆకలితో ఉన్న ప్రజలకి ఒక రొట్టె ముక్కను వేల మందికి ఎలా పంచాడో, కరోనా టైంలో ఆకలితో అలమటిస్తున్న వాళ్ళందరికీ కూడా మహానుభావుడు ఆదాయం లేకపోయినా నిధులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఆపలే, పెన్షన్లు ఆపలే, జీతాలు ఆపలేదు. ఆ విధంగా కాపాడాడు కాబట్టే మళ్ళీ వచ్చేది why not 175 అనే దానికి ఎక్కడా తగ్గే ప్రసక్తి లేదు. అత్యధిక మెజార్టీతో ప్రతి అభ్యర్థి గెలుస్తాడు. నాకు అప్పచెప్పిన బాధ్యత ఏదైతే ఉందో కైకలూరు గెలిపించగలమని, అదేవిధంగా ఉండి దెందులూరు వీటిలన్నింటిలో వచ్చి అఖండ మెజార్టీతో గెలిపించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి శిష్యుడిగా నేను తీసుకుంటానని తెలియజేసుకుంటున్నాను. Thank you.